తాండూరు పట్టణ సమీపంలోని దస్తగిరిపేటలో వెలిసిన శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర దేవాలయంలో నేడు వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఉత్తర ద్వార వెంకటేశ్వర స్వామి దర్శనం ఇచ్చారు. ఆలయాలు రకరకాల పువ్వులతో అలంకరించి ఉత్తర ద్వారం గుండా వెంకటేశ్వర స్వామి దర్శనం ఇచ్చారు. అధిక సంఖ్యలో భక్తులు దర్శించుకున్నారు.
అమ్మ, అట్లా కొద్ది లోపలికి వెళ్ళండి.
వెంకటేశాయ. ఇది శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం, దస్తగిరిపేట్, అంతారం, తాండూర్. ఎన్నో ఏళ్లుగా ఇక్కడ చాలా వైభవంగా ఈ వైకుంఠ ఏకాదశి అనే కార్యక్రమం చాలా అట్టహాసంగా జరుగుతుంది. చాలా రకములైన పండ్లతో, పువ్వులతో శ్రీవారిని అలంకరిస్తారు. ఎక్కడెక్కడో నుండి వచ్చిన జనాలు ఇక్కడ, మనం తిరుపతి వెళ్ళలేని జనాలు ఇక్కడ వచ్చి దేవుణ్ణి నమస్కరించి అదే తన్మయాన్ని పొందుతారు. ఎక్కడైతే మనం తిరుమలలో ఎలాంటి ఆ తన్మయత్వాన్ని అనుభవిస్తామో, ఇదే ఈ చంద్రగిరిలో కూడా అలాగే.
సేమ్ అటువంటి ఆ ఫీలింగ్ని మనం ఇక్కడ ఈ చంద్రగిరిలో వస్తుంది. ఈ వైకుంఠ ఏకాదశి ప్రఖ్యాతిని చెప్పాలి అంటే శ్రీనివాసుడు ఈరోజు యోగ నిద్రలో ఉంటారు. అంటే మనకి ఎలా అంటే ఇప్పుడు మనం వెంకటేశ్వర స్వామిని ఎలా మొక్కాలి అని అంటే దేవుడిని చూసి ఇయర్లీ వన్స్ అంటే సంవత్సరానికి ఒక్కరోజు మాత్రమే ఈ మన దస్తగిరిపేటలో ఉన్న వెంకటేశ్వర స్వామి ఇంపార్టెన్స్ ఏంటి అంటే ఇయర్లీ వన్స్ మాత్రమే దేవుడి గుడిలోకి అలో చేస్తారు. చాలా రకములైన ఫ్రూట్స్తోని, డ్రై ఫ్రూట్స్తోని అలంకరిస్తారు స్వామివారిని. చాలా మంది చాలా ప్రాంతాలలో నుండి వస్తుంటారు ఇక్కడికి. చాలా సంతోషంగా ఉంటుంది.
కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయని శ్రీమద్ వెంకటనాథాయ శ్రీనివాసాయ తే నమః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. మార్గశిర మాసంలో వచ్చినటువంటి ఈ వైకుంఠ ముక్కోటి ద్వాదశి అనే ఈ రెండు పర్వకాలం లోపల మహావిష్ణువు
గట్టిగా గట్టిగా.
మాసానాం మార్గశీర్షోష్మి అని అన్నారు, వేదం చెప్తుంది. కాబట్టి ఏకాదశి రోజున స్వామివారు యోగనిద్రలో ఉంటారు. ద్వాదశి రోజున ఆ నిద్ర మేల్కొని ముక్కోటి దేవతలకు ఆయన అనుగ్రహిస్తాడు. కాబట్టి ఈ రెండు రోజులు కూడా విరివిరిగా కృష్ణాలయాలకు వచ్చి స్వామివారి దర్శనము, ద్వాదశి రోజున మహాప్రసాదం తీసుకోవాలి. అలాగే ఈ తాండూరు నగరంలో ఉన్నటువంటి దస్తగిరిపేట గ్రామంలో వెలిసినటువంటి శ్రీ భూలక్ష్మీ వెంకటేశ్వర దేవాలయంలో ఈ రోజున వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఉదయం 4:30 గంటలకు విశేష పూజ అనంతరము ఉత్తర దర్శనం జరిపించడం జరిగింది. రేపు అనగా ఆదివారం రోజున ద్వాదశి ఉదయం తెల్లవారుజామున 4 గంటలకు విశేషమైన ఫల పంచామృత అభిషేకము, మా అలంకారము, మహా ఆరతి నివేదన, మహారతి జరుగుతాయి. కాబట్టి ఈ 2 రోజులు కూడా విరివిగా భక్తులు వచ్చి స్వామివారి అనుగ్రహాలకి పాత్రలు కావాలని కోరుచున్నాను.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.